Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈ బ్లౌజ్ చూసారు కదా, ఈ బ్లౌజ్ ముందే మనం కస్టమర్కి స్టిచ్ చేసిన బ్లౌజ్. ఇదే బ్లౌజ్ని మళ్ళీ మనం ఆది బ్లౌజ్కి ఇచ్చారనమాట. దీన్ని బట్టే ఆది ఎలా తీసుకుని ఫ్రంట్ పార్ట్ ఓపెన్ మనకి ఇలాగ ఫ్రంట్ కట్ అనమాట. Back part drop neck boat neck తీసుకోమన్నారు, అలాగే స్టిచ్ చేయమన్నారు. ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకుని కోరా అంచు ఆపోజిట్లో ఉండేలా చూసుకోండి. ఈ చివరిలో క్రాస్ ఏమన్నా ఉంటే ఇలాగ ఎల్ స్కేల్ని ఉపయోగించుకుని ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా స్కేల్ని ఇలా కరెక్ట్గా పెట్టుకుంటే ఇక్కడ కింద భాగంలో క్రాస్ లైన్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ లైన్ని కటింగ్ చేసుకోండి. ఇలా క్రాస్ లేకుండా ఇలా నిదానంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి ఇలాగ మార్క్ చేసుకోండి ఈ చివరిలో. ఇది ఖర్చు భాగానికి అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని మనం ఆది బ్లౌజ్ హైట్ చూసుకుందాం. ఇక్కడ ఆది బ్లౌజ్ హైట్ ఇక్కడ డాట్ దగ్గర నుండి సోలార్ లెంత్, ఇక్కడ సోలార్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గర నుండి ఇలా కిందకి డాట్ వరకు ఇలా పట్టుకుని కొంచెం స్ట్రైట్గా ఇలా పట్టుకుని తీసుకోండి. ఇలా తీసుకుంటే ఈ బ్లౌజ్ హైట్ ఎంతైతే వచ్చిందో ఆ హైట్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. అంటే ఆది బ్లౌజు పద్నాలుగున్నర వచ్చింది, వన్ ఇంచ్ కలిపితే పదిహేనున్నర అనమాట. ఈ పదిహేనున్నర ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ కరెక్ట్గా ఈ చివరిలో కూడా ఇలాగా పదిహేనున్నర కరెక్ట్గా ఉండేలా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ ఎప్పుడు కూడా ఇక్కడ మనకి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, తాడు దగ్గర నుండి తీసుకోవాలన్నమాట. ఇలాగా నడుము లూజ్ ఎంత అయితే వచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇరవై ఎనిమిది అంగుళాలు నడుము లూజ్ వచ్చింది. నడుము లూజు నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎంతైతే వస్తుందో ఇలా టేప్తో ఒకసారి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే ఏడు అంగుళాలు వస్తుంది. ఈ ఏడు అంగుళాలని ఇక్కడ కింద భాగంలో ఇలాగా ఇరవై ఎనిమిది అంగుళాలు బై ఫోర్ చేసుకుంటే ఏడు అంగుళాలు, ఈ ఏడు అంగుళాలు ఇక్కడ తీసుకోవాలి. ఇలా కింద భాగంలో ఏడు అంగుళాలు ఇలా తీసుకోండి. తర్వాత వన్ ఇంచ్ బ్యాక్ పార్ట్ డాట్కి అనమాట, రెండు అంగుళాలు ఖర్చుకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము లూజుని పట్టే చెస్ట్ లూజ్ వస్తుంది. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే నడుము లూజుకి రెండు అంగుళాలు కలుపుకోవాలి. కలుపుకుంటే తొమ్మిది అంగుళాలు. ఈ తొమ్మిది అంగుళాలని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ రెండు అంగుళాలు ఎక్స్ట్రా ఖర్చుకి మార్క్ చేసుకోండి. ఈ భాగాలు రెండింటిని ఖర్చు భాగం, చెస్ట్ లూజు, నడుము లూజు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిది అంగుళాలు కదా, దాంట్లో సగ భాగం చేసుకుంటే నాలుగున్నర. ఈ నాలుగున్నరని ఇక్కడ సోలార్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత రెండున్నర ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. ఏ సైజు బ్లౌజ్కైనా ఇలా తీసుకుంటే సరిపోతుంది. నడుము లూజు పట్టి చెస్ట్ లూజ్ కలుపుకోవాలి. చెస్ట్ లూజ్ సగ భాగం చేసుకుంటే సోలర్ వస్తుంది. సోలర్ పట్టే చంక డౌన్ వస్తుంది అనమాట. ఇలా చంక డౌన్ సోలర్ ఎంతైతే వచ్చిందో అంతే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఇలా పాయింట్ పెట్టుకుని ఇక్కడ కలుపుకోండి. ఓకేనా. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి.
ఇక్కడ ఒక one inch up line draw చేసుకుని ఇప్పుడు ఇలాంటి కరువు స్కేల్ తీసుకుని ఇలా కలుపుకోండి. ఆర్మల్ రౌండ్ ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచ్ పైనుంచి కిందకి తీసుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ ఎంతైతే వచ్చింది మనకి ఏడు అంగుళాలు కదా, అదే ఆధారంగా ఇక్కడ కరెక్ట్గా ఆర్మల్ రౌండ్ రావాలి. కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ పక్క మేడ నాలుగున్నర డౌన్ వచ్చి మూడు అంగుళాలు తీసుకుని ఇలాగ బాక్స్లో లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ ఇక్కడ బోట్ నెక్ తీసుకునే ముందు ఇక్కడ ఒకటిన్నరకి ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా తర్వాతనే ఇలాగ లైన్ డ్రా చేసుకుంటే నెక్ రౌండ్ వస్తుందన్నమాట. తర్వాత కిందకి వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నెక్ డౌన్కి ఇక్కడ నాలుగు అంగుళాలు అనమాట. అంగుళాలకి ఒక ఇంచ్ కలుపుకోవాలి. ఇలా ఐదు అంగుళాలకి ఇలా మార్కింగ్ చేసుకుని తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ సైడ్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగ మూడు అంగుళాలకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ మూడు అంగుళాలు చేసుకున్నాం కదా, అదేవిధంగా పై భాగంలో కూడా ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఇలా కరువు స్కేల్ తీసుకుని ఇలా మార్క్ చేసుకోండి. పైనుంచి ఇలా క్రాస్గా ఇలా కరువు స్కేల్ ఇలా పెట్టుకుని లైన్ డ్రా చేస్తే ఇలా డ్రాప్ నెక్ వస్తుందన్నమాట. తర్వాత కింద భాగంలో బ్యాక్ పార్ట్ డాట్ తీసుకుందాం. తర్వాత ఇక్కడ ఇలాగ టేప్ని ఇలా పెట్టుకుని ఇలా సగ భాగానికి ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్క్ చేసుకుని పైనుంచి కిందకి ఇలాగ నాలుగు అంగుళాలకి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్కి వన్ ఇంచ్ వదులుకున్నాం కదా, ఆ డాట్ వెడల్పు ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ చివర్లో back part front part joint చేసేటప్పుడు ఇక్కడ సైడ్ని నుడతలు లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుని
ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్ దగ్గరికి ఇలా క్రాస్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ కింద నుండి కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకొని ఇక్కడికి వచ్చేటప్పటికి నెక్ కటింగ్ చేయకూడదు, షోల్డర్ దగ్గర నుండే కటింగ్ తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.